దత్తం చేయడం వదిలేసేయండి, అసలు కాలేజే లేదు అని చెప్పేసి పునాదులు కూడా తీయలేదని చెప్పి నంద్యాల మెడికల్ కాలేజ్ అని చెప్పేసి ఈరోజు హోంమంత్రి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తుంటే ఎంత హాస్యాస్పదం అని చెప్పేసి అడుగుతాను. అందుకనే ఈరోజు మీడియా సాక్షిగా, ఎందుకంటే ఉట్టి మేము వచ్చి చూపిస్తేనేమో గ్రాఫిక్స్ అంటే, మరి అందుకనే ఈ ఫోటో ఈనాటిది కాదు, మరి మేమే అధికారంలో ఉంటే మేమే ప్రారంభించామేమో ఒకసారి మరి చూ వీలే. ఆ రోజు ఓపెనింగ్ రోజు క్లాస్ రూమ్ లోనే కూర్చో, ఎక్కడున్నారు కరెక్ట్ ఆ గేటు గేటు మీద గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నంద్యాల అని పెట్టుకోలేకపోయినారు. సంవత్సరంన్నర అయింది. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నంద్యాల అని పెట్టుకోవడానికి కూడా సంవత్సరంన్నర పట్టింది మీకు, ఇంకా ఇప్పుడు కూడా లేదు బోర్డు. అంత బ్రహ్మాండమైన ఆర్చ్ మేము కట్టిస్తే దాని మీద బోర్డు పెట్టుకోలేని పరిస్థితి. వీళ్ళంట మెడికల్ కాలేజీలు అన్నీ మేమే తీసుకొచ్చినాం అని చెప్పేసి ఈరోజు ప్రగల్భాలు పలుకుతారు. అంటే ఎంత ప్రతిదీ హైదరాబాద్ నేనే కట్టినా అన్నట్టుగా ఈరోజు మెడికల్ కాలేజీలు కూడా నేనే తెచ్చినా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. నిజంగా ఇది సిగ్గుచేటు. మీడియా మిత్రులు అంటూ మరొకసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఎకరాలకి సంబంధించిన పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద మీకు నమ్మకం లేదు, నాకు నమ్మకం లేదు, ఏమి కట్టలేరు, ఏమి చేయలేరు. మనం వచ్చిన తర్వాత తిరిగి ఇవన్నీ కూడా ప్రారంభించి నంద్యాల ప్రజలకి చిరస్థాయిలో ఒక గొప్ప హాస్పిటల్ని, ఒక గొప్ప మెడికల్ కాలేజ్ని అందుబాటులోకి తీసుకొస్తాం. అంటే ఈరోజు మీ పులివెందుల్లో మెడికల్ కాలేజ్ ఎందుకు వద్దో మీరు పులివెందుల ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజలకి మెడికల్ కాలేజీలు ఎందుకు వద్దు? రాష్ట్ర ప్రజలు వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎందుకు చదువుకోకూడదు అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకే సంవత్సరంలో మనం తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, దాంట్లో ఐదు కాలేజీలు ప్రారంభించి ఇంకొక ఐదు కాలేజీలు ప్రారంభించే దశకి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, మీరేం చేసినారు? ఐదుతో సరిపెట్టి మిగతావన్నీ ఈనాటికి ప్రారంభించలేనటువంటి పరిస్థితి. ఇంకా ఆ రోజు